టాలీవుడ్లో ఓటీటీల డామినేషన్ పెరుగుతుంది. ఎంత పెద్ద పాన్ ఇండియా మూవీ అయినా ఎప్పుడు రిలీజ్ చేయాలనేది సదర్ కంపెనీలే డిసైడ్ చేస్తున్నాయి. అదేంటి, సినిమా అనేది నిర్మాత ప్రాపర్టీ అయినప్పుడు వాళ్ళు ఎలా శాసిస్తారు అనేదే కదా మీకు సందేహం. కానీ ఇది నిజం. హరిహర వీరమల్లు విడుదల తేదీ అమెజాన్ ప్రైమే చెప్పాలి. ప్రొడ్యూసర్ ఏఎం రత్నం చేతిలో లేదు. కింగ్డమ్ ఏ డేట్కి కట్టుబడి ఉండాలనేది నెట్ఫ్లిక్స్ ఫైనల్ చేస్తుంది. వేరే ఆప్షన్ కావాలంటే ఇస్తామన్న మొత్తంలో భారీ కోత ఉంటుంది. విశ్వంభరాకు డేట్ వేయాలంటే ముందు OTT డీల్ కుదరాలి. టీజర్ వచ్చిన నెగిటివ్ ఫీడ్బ్యాక్ను చూసిన సంస్థలు యూవీ క్రియేషన్స్ చెప్పిన రేటుకు వెనుకడుగు వేస్తున్నాయి. కొత్త ట్రైలర్ వస్తే తప్ప పరిస్థితులు మార్పు రాదు. నాని హిట్ 3 ఉత్తరాది వైపు కేవలం సింగిల్ థియేటర్లో విడుదల చేయాల్సి వచ్చింది. ఎందుకంటే నార్త్ మల్టీప్లెక్స్ల నిబంధన ప్రకారం 4 వారాల OTT ఒప్పందం చేసుకున్న సినిమాలకు వాటి స్క్రీన్లు ఇవ్వరు. సెన్సేషన్ హిట్ టూరిస్ట్ ఫ్యామిలీ సైతం కూడా ఇదే కారణంతో కేవలం నెల రోజులకే స్ట్రీమింగ్ అయింది. ఒకప్పుడు అదనపు ఆదాయం కోసం శాటిలైట్ ఛానల్స్ మీద ఆధారపడ్డ నిర్మాతలు ఇప్పుడు పూర్తిగా ఓటీటీలకు లొంగిపోతున్నారు. కుబేరకు కొంచెం వర్క్ బ్యాలెన్స్ ఉన్నప్పటికీ కేవలం OTT డెడ్ లైన్ కోసమే పరుగులు పెట్టాల్సి వచ్చింది. వీటికే ఇలా ఉంటే ఇక చిన్న బడ్జెట్ సినిమాల గురించి చెప్పనక్కర్లేదు. అమ్ముదామంటే కొనేవాడు ఉండడు. కొనాలని వచ్చినోడు 1.25 లక్ష కండిషన్లు పెడతాడు. ముందు చూస్తానని అల్టిమేటం ఇస్తాడు. లేదంటే పేపర్ వ్యూ ప్రకారం షేర్ చేసుకుందాం అంటాడు. ఇది వద్దనుకుంటే రిలీజ్ అయ్యాక రిజల్ట్ను బట్టి రేటు డిసైడ్ చేద్దామని ఇంకో మెలిక పెడతాడు. ఈ ట్రాప్ వల్ల నష్టపోతున్న నిర్మాతలు చాలా మంది ఉన్నారు. పెద్ద బ్యానర్లు, పాన్ ఇండియా హీరోలకి తీవ్రమైన సమస్యలు లేవు. ఎటొచ్చి ఆలస్యం చేస్తే వచ్చే ఆదాయంలో కోతపడి నష్టాన్ని భరించాల్సి ఉంటుంది. మలయాళం పరిశ్రమలో ఇంత తీవ్రంగా లేదు. అక్కడి ప్రొడ్యూసర్లు స్వచ్ఛందంగా 50 రోజుల నిడివితో అగ్రిమెంట్లు చేసుకుంటున్నారు. దీనివల్ల చాలా సినిమాలు థియేటర్ బిజినెస్ నుంచే లాభాలు తెచ్చిపెడుతున్నాయి. కానీ మన దగ్గర అలా చేయకపోవటం బలహీనతగా మారి ఓటీటీలు ఇండస్ట్రీని శాసించే స్థితికి తీసుకొచ్చాయి. దీనిలో మార్పు రాకపోతే పరిణామాలు ఇంకా తీవ్రంగా ఉంటాయి. అగ్ర నిర్మాతలెవరూ దీన్ని పరిష్కరించే దిశగా చొరవ తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ సినిమాలను సైతం OTT కండిషన్లకు తలొగ్గే రిలీజ్ చేస్తున్నారు కాబట్టి. కరోనా రాకముందు ఈ సిచ్యువేషన్ లేదు. థియేటర్లు మూతబడి ప్రపంచం స్తంభించిపోయాక జనం ఇళ్లలోనే నెలల తరబడి ఉండాల్సి వచ్చింది. అప్పుడు ఓటీటీలు జీవం పోసుకున్నాయి. ల్యాబ్లో ఉన్న సినిమాలను ఎక్కువ రేట్లు పెట్టి కొనేసి తమ ప్లాట్ఫామ్లో పెట్టడం ద్వారా భారీగా సబ్స్క్రైబర్లు పెరిగారు. ఈ ట్రెండ్ వల్ల డిజాస్టర్లు కూడా లాభపడ్డాయి. కట్ చేస్తే ఇప్పుడు సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. ఇప్పుడు ఈ ప్రాబ్లం కేవలం వీరమల్లు, కింగ్డమ్కే పరిమితం కావటం లేదు. ఫ్యూచర్లో ఆలస్యమయ్యే ప్రతి సినిమా దీన్ని ఫేస్ చేయాల్సిందే. ఈ ధోరణి సీనియర్లకు మింగుడు పడటం లేదు. నిర్మాత వందల కోట్లు ఖర్చు పెట్టినప్పుడు స్వేచ్ఛగా తన డేట్ తాను నిర్ణయించుకోలేని దుస్థితి రావటం పట్ల ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ లవకుశ, అమ్మోరు లాంటి సినిమాలు ఇప్పుడు 6-7 సంవత్సరాలు తీస్తే ఓటీటీలు చివరికి చేతికిచ్చేది 0 అయినా ఆశ్చర్యం లేదు.
బాలీవుడ్ తరహాలో మనము 8 వారాల నిడివి పాటిస్తే తప్ప దీనికి సొల్యూషన్ దక్కడం అసాధ్యం. పోనీ అలా గ్యాప్ పెంచినంత మాత్రాన థియేటర్ ఆడియన్స్ పెరుగుతారా అని డౌట్ రావచ్చు. ఇప్పటికిప్పుడు కాకపోయినా క్రమంగా పెరిగే ఛాన్స్ కొట్టిపారేయలేము. సినిమా లైఫ్ మహా అయితే 2-3 వారాలకు తగ్గిపోయినా వాతావరణంలో లాంగ్ రన్ కలగా మిగిలిపోయింది. కానీ ఇదే ట్రెండ్లో పుష్ప 2, చావా, KGF 2, Kantara లాంటి నెల రోజులకు పైగా హౌస్ఫుల్స్తో ఆడిన ఉదంతాలను మరచిపోకూడదు. రిలీజ్ డేట్లు ఇకపై OTT నియంత్రణలో ఉండకుండా ఏదైనా మందు కనిపెట్టాలి. లేదంటే ఆదాయం కోసం అతికించుకున్న ఈ డిజిటల్ జబ్బు పెనుముప్పుగా మారే ప్రమాదం ఉంది.